శ్యామల మేడం వచ్చింది.
మళ్ళా మేడం వచ్చింది.
నైట్
అప్పుడు ఎట్లా అనిపించింది తాత?
ఈ మందులు వాడక ముందుకు లేచిందా, నడిచిందా?
ఇద్దరు నడిచింది కానీ ఇంత హుషారుగా లేదు. ఇప్పటికి ఒక వారం రోజులు ఆయన పూర్తిగా
డల్ అయింది, జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చా?
జ్వరం వచ్చింది,
ఈ మందులు వాడినాక మంచిగానే పనిచేస్తున్నాయా?
చేసి మంచిగా చేసి
అన్నీ ఉన్నాయి కదా తాత మందులు అయితే.
బాడీ అలకగా అయింది, ఆ కాళ్ళు లేస్తలేవు,
ఉన్నాయి. ఒక పౌడర్ అయిపోయింది.
కాళ్ళు లేస్తలేవా?
ఇంకా లేస్తలేవు జర కాళ్ళు.
లేస్తాయి లేస్తాయి. ఇవి ఎన్ని రోజులైనా వాడి?
బాడీ అంతా నేను మూడోటి వాడుతున్నా,
ఇక మీరు రెండో ట్రిప్ అయిపోయింది గోళీలు, ఇంకా మూడు రోజులు వాడుతున్నాం.
నలభై ఐదు ఎన్ని ఎన్ని డేస్?
మూడోటి వాడుతున్నా,
ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది సార్.
Three months.
రేపు ఆగస్టు అది పంద్రా ఆగస్టు వరకు గోళీలు అయిపోతాయి, అవాదాకా అది అయిపోతాయి గోళీలు.
అట్లనే వాడు, అయిపోతుంది. అవి అయిపోయే వరకు
నీకు ఏదైనా అయిపోయిందని నాకు చెప్తే నేను తీసుకొచ్చి ఇస్తాను మిగతా.
ఒక పొడి లేదు అంతే.
అవి ఒక పౌడర్ తీసుకురా, ఒక పౌడర్ తీసుకురా ఒకటి.
వెస్లిమ్ షేక్ ఒకటి లేదు,
సుక్కలు వాడుతున్నా
సుక్కలు వాడుతున్నా
కుక్కలు వాడు కంపల్సరీ. ఎన్ని వాడుతుంది
ఇప్పుడు మూడు అయినాయి, రెండు అయిపోయినాయి, ఒకటి నడుస్తుంది.
రెండోటి ఇది. ఓ రెండు అయిపో రెండు నడుస్తున్నాయి.
డబ్బా? ఎన్ని లీటర్ తాగుతుంది రోజు?
నీళ్ళ మస్తు తాగుతా నేను,
పొద్దుగాల రోజు లీటర్ తాగుతుంది,
తాగాలి నువ్వు ఎంత తాగితే అంత మంచిగా నీకు.
తాగుతా తాగుతా
ఉమ్.
లీటర్ తాగుతుంది.
ఫ్లెక్సైల్ మూడు వేసుకోమా, మూడు పూట ఫుడ్
సార్.
ఇప్పుడు వాటర్ వాటర్
ప్యాచెస్ తెచ్చేయి కాళ్ళు.
ఉమ్.
బాటిల్ కూడా మూడు మూడు సార్లు కదా అయిపోయింది, మూడు అయిపోయింది.
మూడవది సిఎండి ఇస్తున్నా, ఫ్లెక్స్ ఆయిల్ ఇస్తున్నా, నడుస్తుంది ఇప్పుడు, నడుస్తుంది ఇట్లా మంచిగా నడుస్తుంది. ఇంతకుముందు నడవని నడవరాకపోతుండే.
జర్ర కాళ్ళు రిమ్మన్నట్టు అయి
ఆ, కూసోని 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 రిల్లులు పట్టినట్టు అవుతుంది.
ఈంత కూడా లేకుండా అటు ఇటు తిరిగి వస్తుంది, పోయి పింఛన్ తీసుకొచ్చుకుంటుంది.
నేను డబ్బులు అయినా చూస్తాను సార్, జర నడవాలి అని చూస్తున్నా అంతే.
వస్తుందా?
నడవాలి, నడు నడుస్తుంది, ఏం కాదు, ఇంకా అలకగా అవుతుంది.
నడుస్తుంది నడుస్తుంది మెల్లగా అటు కనొస్తాయా?
ఏ ఏం కాదు, ఏం కాదు, జాగ మనమే
వస్తుంది ఇటు వస్తుంది,
మళ్ళీ ఇటు వస్తుంది.
ఇవాళ చూసింది
వస్తుంది. అన్నీ లేవరాకపోతుండే అమ్మకు.
డాక్టర్.
ఉమ్.
అదే అదే
ఏం కాదు, ఇట్లనే కంటిన్యూ ఇంకా సిక్స్ మంత్స్ అట్లా వాడిపి కవర్ కవర్
ఎలర్జీ నైన్ కూడా
ఇప్పుడు
అవుతుంది.
ఎలర్జీ
ఎలర్జీ నైన్ ఈ ఈ అమ్మకు ఫంక్షన్ అవుతాం వస్తుందని డాక్టర్ చెప్పేసిండట.
ఎందుకు సార్
ఫిఫ్టీన్ డేస్లో వస్తుందంటే ఎలర్జీ నైన్ వాడింది. ఇప్పుడు ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది, మన మెడిసిన్స్ వాడుతుంది.
ఉమ్.
వాడమా ఎలర్జీ నైన్
పోయినప్పుడల్లా ఐదు వేలు ఆరు వేలు ఓన్లీ టెస్ట్లకే అయిపోతుండే. నాకే బాధ అనిపించింది.
ఉమ్.
మంచి పని చేసింది.
మంచిగా మంచిగా ఇప్పించినావు, ఏం కాదు.
అయినా
ఎలర్జీ నైన్ వాడిన నుంచి అమ్మకు నరాలు ఫ్రీ అయిపోయినాయి.
ఉమ్.
ఏంది చేతు కాళ్ళు అన్నీ
బస్.
గట్ల జర నడుస్తుంది కానీ కొంచెం డల్ అయింది.
సూపర్ రైట్. నడవండి నడవండి, ఏం కాదు.
అవు.
జర జర వీక్ అయింది.
పోతా, బయటకు పోతా,
పోతాం మెల్లగా, చీకట్లో పోతాం.
అక్కడ రోడ్డుకి పోయి నడిచిపోతుంది జరసేపు
చీకట్లో పొద్దున పూట
ఆహా ఇప్పుడు కాదు, పొద్దున్న సాయంత్రం నడుస్తుంది.
పొద్దున ఆ.
సాయంత్రం పోతా,
సాయంత్రం
నడవాలి నడవాలి,
సాయంత్రం పోయి కూర్చుంటాడు.
మెల్లగా నడవాలి, కట్టె మీదనే నడువు, ఏం కాదు.
ఏం కాదు.
కట్టె కట్టె కూడా ఒక్కోసారి పాడది, కట్టె పడుకు పట్టుకోవాలనిపించేది, ఆడదాకా పోతా,
ఆ, ఆ. కానీ అట్లా దెబ్బ దెబ్బ పోయేసరికి మన రౌతు తట్టినా బాధ అవుతుంది అన్నట్టు.
అయితే
ఆపుతుంది.
అట్లా పోదు, దెబ్బ దెబ్బ బయటకు బజారు పోయినాక ఏం పోదు.
ఫస్ట్లో ఇబ్బంది ఉండే.
ఉమ్, అట్లా ఏం కాదు.
ఏమేమి ఇచ్చిర్రు సార్?
మేడం వెస్లిమ్ షేక్ ఇచ్చినాము, ఫ్లెక్స్ ఆయిల్ ఇచ్చిన, సిఎండి ఇచ్చిన, ఫుడ్ ఫస్ట్ ఫుడ్ ప్యాచెస్ వేసిన, అది తర్వాత సిఎండి. సో ఏంది ఫ్లెక్స్ ఆయిల్, గ్లూకోమైన్, కాల్షియం.
కొలాజిన్ ఇచ్చిన.
హ్మ్.
ఒక ఫస్ట్లో కాలు చేయి పడిపోతుంది అని చెప్పి డాక్టర్ చెప్పిండు, ఇట్లా నాకు ఈ నరాల ప్రాబ్లం ఉన్నదంటే ఎలర్జీ నైన్ ఇచ్చిన.
ఇక కుర్చీ
ఎలర్జీ నైన్ టూ ప్యాకెట్స్ వాడింది, ఫ్రీ అయిపోయింది, కాళ్ళు చేతులు ఫ్రీ అయిపోయింది, నడుస్తుంది. గ్లూకోమైన్ ఇచ్చిన,
ఈ మేడ నరాలు గుంజు ఇప్పుడు గుంజుతలే.
హ్మ్.
నరాలకు ఇచ్చిన.
అంతకుముందు ఎంత ప్రాబ్లం ఉంటుండే ఫస్టు?
అబ్బో మొత్తం లేవలే, మొత్తం
మొత్తం లెవలే.
కొన్ని రోజుల దాకా
నడవరాకపో
కానీ వెస్టేజ్ ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత?
డ్రైన్స్ డ్రైన్స్
వచ్చిన ఇప్పుడు ఇచ్చిన నుంచి వెళ్ళి నడుస్తున్నా.
ఇగో ఇగో కొంచెం గిట్ల సార్ మే మేడం నాదికు చూడండి, కొంచెం అప్పుడు ఎట్లుండే అంటే అప్పుడు పూర్తిగా జర వీక్ ఉండే.
ఆ!
ఇప్పుడు ఏంటంటే ఓ నెలనేమో జర నడుస్తుంది, నెలనేమో జర చేత కాకుండా అవుతుంది.
అదే అదే అవి అవి
ఇప్పుడు చేత కాకుండా అయింది.
ఏ కోలుకోవాలి కదా ఇంకా.
మొ మొన్నటిదాకా మంచిగానే ఉండే, కానీ ఇప్పుడు చేత కాకుండా అయింది.
అదే అదే ఆ మందులు వాడినా కూడా
షింకుల బోర్లేస్తే జర తోముతా,
అయినా నేను డబ్బులు అయితే నేను బూగులపల్లి ఆనాడు వచ్చినాడు.
ఇంతకుముందు దోమకపోతుండే, అన్ని కూర్చున్న దగ్గరనే అన్ని ఆడికే వస్తుండే.
తోముకుంటా
అయితే నేను అప్పుడు మేడం వచ్చినాడు చెప్పింది ఎన్ని వాడుతూ అన్నది.
ఇట్లా పట్టుకొని గోడ పట్టుకొని గోడ పట్టుకొని గ్యాస్ బంద్ చేస్తా, గ్యాస్ కాడికి పోతా,
నేను అయినా సరే ఈయనతో చెప్పినా ఎన్నైనా సరే వాడదాం కానీ కొంచెం రిలీఫ్ అవుతాడు చూడు అని చెప్పిన.
ఉమ్.
తిరుగుతా ఇటు అటు మా తిరుగుతా.
రిలీఫ్ అవుతుంది, ఇంకా వాడితే రిలీఫ్ అవుతుంది.
ఇంకా నాకు నడవాలి
నడుస్తావు నడుస్తావు, మంచిగా వాడుకో.
అది అదే అంటే వాడుతున్నా.
ఇప్పుడు సార్ ఇచ్చినాయి మంచిగా వాడు. మళ్ళీ నువ్వు ఇంకా ఇవి అయిపోతాయి.
ఒక దాంట్లో గోళీలు తక్కువ వస్తున్నాయి, అన్నీ మూడు నెలలకు వస్తాయి, ఒక్క దాంట్లో తక్కువ వచ్చినాయి,
ఒక దాంట్లో తక్కువ వస్తాయి, గ్లూకోమైన్ తక్కువ వస్తాయి కదా సార్,
కాలుష్యం, గ్లూకోజ్
పోయి పోయి పోయిన నెల తక్కువ వచ్చినాయి, వచ్చి ఇప్పుడు తీసుకున్నారు అనుకో ఏ.
పెద్ద తెచ్చేయాలి.
గ్లూకోమైన్ తక్కువ, పెద్దది తెచ్చేయాలి అది.
తక్కువ వచ్చింది. లేకుంటే
మన
ఎనిమిది వందల పది.
మంచి నేను ఏ గోళీ కూడా
స్టా మన స్టా
తక్కువ నువ్వు ఏం చేయాలంటే వచ్చి వచ్చి తెచ్చియాలి.
వాడకూకోలే, ఏ పౌడర్ ఇచ్చినా వేసుకోకోలేదు, అన్నీ తాగుతున్నా, ఏది తీసుకున్నా అది తాగుతున్నా.
అయితే మన దాంట్లో పెద్ద లేకుండే, స్టాక్ లేకుండే.